హాయ్ అండి, welcome to Charan farming YouTube channel. ఇవాళ మనం మిరప తోటలు అయితే మందు స్ప్రే చేస్తున్నామండి. పొలము మందు అయితే బాగా నీట్గా ఉంది. 204 వెరైటీ సింజెంటా రకం అయితే వేసుకున్నాం మనము. ఇవాళ నేను ఒక మందు స్ప్రే చేస్తున్నాను. ఆల్రెడీ మన పిల్లడు ఒక పిల్లడు మందు స్ప్రే చేశాడంటే బయో మందు. మనకు మొక్కలు పెరగనప్పుడు మనం బయో మందులు స్ప్రే చేసుకుంటేనే తొందరగా మొక్క పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో మనం బయో మందులు 2-3 సార్లు స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మిరప తోటలు ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు అండి. మనకు ఒక 2 మంత్స్ ఎక్కువ వర్షాల వల్ల అయితే మొక్కలు సరిగ్గా పెరగలేదు కాబట్టి బయో మందులు మనం స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. ఈరోజు నేను ఒక కొత్త మందు అయితే మీకు చెప్తానండి. jack2 ఈ బయో ప్రోడక్ట్ ఇది లావణ్య అగ్రిసెన్స్ అండి, ఇది కంపెనీ ఇది. ఈ ప్రోడక్ట్ బాగానే పనిచేసింది. వేరే మన పిల్లలు కొట్టిన పొలంలో అయితే బాగా ఫుల్ ఫ్లవర్స్ వచ్చింది. బాగా గుంపులు గుంపులుగా చెట్టులు శాఖలు కూడా బాగా రావడం అయితే జరిగింది. అది నేను చూసి నేను కూడా ఇవాళ మన పొలంలో స్ప్రే చేద్దాం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇది వచ్చి మెయిన్ మనకి jack2 ఎందుకు పనిచేస్తుందంటే అన్ని రకాల ఇది వైరస్లు అయితే మనము కంట్రోల్ చేస్తుందండి. జెమిని వైరస్, బొబ్బర ముడత, కింద ముడత, పై ముడత, తర్వాత ఈ తెల్లదోమ, పచ్చదోమ మీద ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది కొట్టుకోవడం వల్ల మనం నల్లిని కూడా కంట్రోల్ చేసుకున్న అవుతామండి. ఇది బయో ప్రోడక్ట్ చాలా బ్రహ్మాండంగా అయితే పనిచేసింది. అన్ని రకాల నల్లిలు దోమ పోయిన తర్వాత పొలం ఆటోమేటిక్గా వచ్చే ఆకు ఏదైతే ఉందో నీట్గా మనకు బాగుంటుంది. సో అదే మనం కొట్టిన పొలం చూసుకున్నాం, బ్రహ్మాండంగా ఉంది. మనం కూడా ఇవాళ దాన్ని స్ప్రే అయితే చేస్తున్నాము. ఇప్పటి నుంచి మనం మిరప తోటలకు కొద్దిగా ఒక 4 డేస్ 5 డేస్కి ఒకసారి ఖచ్చితంగా మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ యొక్క వాతావరణము పొడి వాతావరణం ఉండడం వల్ల మనకి పురుగు వృద్ధి, దోమలు అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి మందులు మనం ఖచ్చితంగా వారంలో 4-5 డేస్కి ఒకసారి ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకోవాలండి. పూతకాత ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా పురుగు మందులు ఎక్స్ట్రా కూడా మనము కొట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడైతే మనం ఈ పురుగును కంట్రోల్ చేసుకున్న అవుతాము. ఈ jack2 అనేది ఇది ప్లాంట్ ప్రొడక్ట్ అండి. చాలా బ్రహ్మాండంగా పెరిగింది ఇది కొట్టిన పొలము. సో మనం కూడా ఇవాళ దీన్ని స్ప్రే చేసానికి వచ్చినాము. ఇది స్ప్రే దీంతో పాటుగా నేను పోలీస్ కూడా తీసుకోవడం జరిగింది. పోలీసులో మనకి ఫిప్నోల్ ఉంటుంది తెలుసు. ఈ రెండు కాంబినేషన్ కొట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక లేకున్నట్టు, ముడత లేకున్నట్ల వచ్చిన మొక్క ఏదైతే నీట్గా ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైతే మొక్క నీట్గా ఉంటుందో మన పొలంలో వచ్చిన అది ఏదైతే పూత ఉందో కాపుగా సెట్ అయ్యి మంచి దిగుబడి అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనము ఈ కలుపు వృద్ధి కూడా మనం గుంటూరు తోలుకొని సేద్యాలు చేసుకోవడానికి బాగా టైం పట్టింది. తడిలు ఇచ్చుకోవడానికి వాతావరణం మనకు అనుకూలంగా లేదు కాబట్టి కొన్ని రోజులు ఆపుకున్నాము. తడి వాతావరణము లేకున్నా బెట్ట వాతావరణంలో అంటే కొట్టుకోవచ్చు. పూర్తిగా బెట్ట కాకున్నట్లు మీడియంగా ఉన్నప్పుడైతే మనం ఉదయం పూట సాయంత్రం పూట స్ప్రే చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ ప్లాంట్ గ్రోత్ ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేసుకోండి. ఈ కాంబినేషను బ్రహ్మాండంగా ఉంటుందండి. మా పొలం చూపిస్తాను చూడండి ఎలా ఉందో.